మన జీవితంలోని కాలాలను గురించి చర్చించినప్పుడు మూడు కాలాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒకటి వచ్చేటప్పటికి గతం అంటే భూతకాలము, రెండవది వచ్చేటప్పటికి వర్తమాన కాలము, మూడవది భవిష్యత్ కాలం అనేటువంటి మూడు కాలాలను మనము ప్రస్తుతం అయితే వర్తమానంలో జీవిస్తూ ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తుని అంచనా వేస్తాం. గతాన్ని ఏం చేస్తామంటే గుర్తు చేసుకునేటువంటి వారిగా మనందరం కూడా ఉంటాం. ఈ మూడు కాలాల్లో ఏ క్షణమైనా ప్రతి క్షణం కూడా ఈ మూడు కాలాలు కూడా మానవుని యొక్క జీవితాన్ని మాత్రమే వివరిస్తూ ఉంటాయి. మనం ఎల్లప్పుడూ వర్తమానంలోనే జీవిస్తుంటాం. మానవులుగా మనం జీవిస్తున్నటువంటి మనందరం కూడా గతాన్ని జస్ట్ జ్ఞాపకం చేసుకుంటూనో జరిగిపోయినటువంటి కాలాన్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వారిగానే ఉంటాం, కానీ వర్తమానంలో మాత్రమే జీవిస్తూ ఉంటాం. ముందుగా మనం యువకులను తీసుకున్నాం, యంగ్స్టర్స్ ని తీసుకున్నప్పుడు యంగ్స్టర్స్ ని ఎక్కువగా నేను రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యోగాన్ని చేస్తాను, లేకపోతే రాబోయే రోజుల్లో ఫలానా కంపెనీకి నేను షిఫ్ట్ అవుతాను అనేటువంటి భవిష్యత్తును గురించి ఎక్కువగా యువకులు మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దవారైతే గతాన్ని గుర్తు చేసుకుంటూ, అయ్యా మేము గత కాలం జరిగిపోయినటువంటి కాలంలో ఫలానా 1982వ సంవత్సరంలో ఇలా జరిగింది, 1972వ సంవత్సరంలో ఇలా జరిగింది నా జీవితంలో అని వాళ్ళు గతాన్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వారిగా పెద్దవాళ్ళు ఉంటారు.